ఏంటి రచ్చ అనుకుంటున్నారా? అదేం లేదండి, మా చెల్లిని పెళ్లి కూతురు చేస్తున్న ఫస్ట్ వ్లాగ్ అయితే పెట్టాను కదా. ఆ రోజు మా వాళ్ళందరూ నా మీద పగబడ్డారనమాట. అంటే నాకు కూడా అన్ని పుయ్యాలని అనుకున్నారు, బట్ నేను ఎస్కేప్ అయ్యాను. చివరికి మా పిన్ని దొరికిపోయి అలాగా మా పిన్ని సరదాగా అయితే అలా పసుపు పూస్తుంది అంతేనండి. సో ఇదైతే హల్దీ వ్లాగ్ అనమాట. So welcome back to our channel. ఇంకా హల్దీ అంటే మామూలుగా ఉండదు కదండి, హంగామా మొత్తం షురూ అయిపోయింది ఆ రోజే. సో మార్నింగ్ అయితే పెళ్లి కూతురు చేసేసాము, ఈవినింగ్ కూడా మా పిన్ని వాళ్ళు పెళ్లి కూతురు చేసినాక హల్దీ ఫంక్షన్ స్టార్ట్ చేసామన్నమాట. సో ఇదైతే మా ఇంట్లో ఫస్ట్ హల్దీ ఫంక్షన్ అండి. అంటే మా ఇంట్లో ఇలాగ హల్దీ ఫంక్షన్స్, మంగళ స్నానాలు ఏం చేయించుకోము, మాకు అచ్చుబాటు రావని అదొక సాంప్రదాయం అనమాట. సో నా పెళ్ళికైతే చేయించుకోలేదు. ఇంకా మా చెల్లి పెళ్ళికి ఇవన్నీ మారిపోయినాయి, అవన్నీ పెట్టాల్సిందే అంటే ఇంక మా పిన్ని ఒప్పుకొని ఇలా సెట్ చేసిందండి. అక్కడ కనపడుతుంది కదా క్లాత్, థర్మోకాల్ అవన్నీ రెడీ చేసింది మా అత్త అనమాట. అవన్నీ రెడీ చేసిన వ్లాగ్ కూడా తీసారండి, అది మా అత్త ఛానల్లో పోస్ట్ చేసుకునేది. మా అత్త ఛానల్ వచ్చేసరికి నున్నా సురేఖ అనమాట. సో తన ఛానల్లోకి వెళ్తే అది వ్లాగ్ అయితే వచ్చేసిద్ది అనమాట. తను ఇంకా పెట్టలేదు, తను ఊరికి వెళ్ళింది, అందుకనే ఎడిట్ చేసి పెడతానికి తను టైం పట్టిందని చెప్పి నేను ఇంకా అందుకనే హల్దీ వ్లాగ్ నేను పెట్టేశాను. అయితే అవన్నీ ఎలా రెడీ చేసిందంటే, యాక్చువల్లీ తన దగ్గర ఎల్లో కలర్ది క్లాత్ కొంచెం ఉంటే ఇంకొంచెం కావాల్సి వచ్చి షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. ఆ తర్వాత థర్మోకాల్ది షీట్ ఉంటుంది కదండి, సో థర్మోకాల్ కొంచెం లావుగా రావాలని చెప్పి టూ థర్మోకాల్ షీట్స్ దానిపైన పిన్ పెట్టేశారు. దాని తర్వాత మామిడి తోరణాలు ఉంటాయి కదండి, ఆ మామిడి తోరణాలు ఆకులు కొంచెం సపరేట్ సపరేట్ తీసి గుండుసూదులతో గుచ్చేసారండి. తర్వాత రోజ్ పెటల్స్, చామంతి పువ్వులు అన్ని పెటల్స్ పెటల్స్గా విడదీసేసి ఫెవికాల్ లాగా మొత్తం అతికిచ్చేసి దానిపైన అతికిచ్చారండి. చూస్తాం కదా అవుట్లుక్ చాలా బాగుందన్నమాట. అదండి మ్యాటర్ అయితే. ఇప్పుడు మీరు మేము ఎలా ఉన్నామో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మేము ఎలా రెడీ చేసామో పెళ్లి కూతుర్ని అండ్ మేము ఎలా రెడీ అయ్యామో అని. సో పెళ్లి కూతురు అండ్ ఇంకో సిస్టర్ అయితే ఇద్దరు సేమ్ సేమ్ వేసుకున్నారు ఎల్లో. నేను కొంచెం లైట్ ఎల్లో వేసుకున్నాను అనమాట. నాకు కరెక్ట్ ఎల్లో లేదు, బట్ కొంచెం సూట్ అయిందని అనిపిస్తుంది. ఇంకా నేనైతే కొన్ని స్టిల్స్ అలా చెప్తా ఉన్నాను, ఫోటోగ్రాఫర్ అంకుల్ ఏమో తీస్తూ ఉన్నారు. సో మాకు మేమే చాలా బాగా ఎంజాయ్ చేసుకున్నామండి. ఇంకా వరుసగా అందరు ఒక్కొక్కరు వచ్చి అమ్మాయికి అయితే హల్దీ గంధం గంధం పసుపు అలా పూస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ మెమరీస్ లైఫ్లో ఒక్కసారి కదా వచ్చేది, అందుకని మేము సరదాగా అయితే ఇలా చేసుకున్నామండి.
సో నా పెళ్ళప్పుడైతే ఇలా చేసుకోలేదు. మా చెల్లి పెళ్ళి ఖచ్చితంగా చేయాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే పిన్నితో ఇలా పెట్టించాను. ఇంకా అందరం కలిసి సరదాగా అలా గంధం పూస్తూ ఉన్నామండి. టికెట్స్ కోసం లైన్లో ఎలా నుంచుంటామో మా చెల్లికి అలా పుయ్యాలని చెప్పి అందరు వరుస లైన్లో నుంచుంటున్నారు. ఎందుకంటే అది మంచి సన్ అనమాట. అంటే ఎండగా ఉంది, బాగా ఎండగా ఉంది, చెమటలు కారిపోతున్నాయి అని చెప్పి ఇంకెవరి పని వారు చేసుకోవాలని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి అయితే రెస్ట్ తీసుకుందామని ప్లాన్ వేశారు. కానీ నేను మాత్రం అలా చేయలేదన్నమాట. అందరూ ఒక్కసారిగా రాకూడదు, విడివిడిగానే రావాలి, చక్కగా పూయించుకొని పూసుకున్నాక వెళ్ళాలి అని చెప్పాను. అందుకని ఇంకా అందరు అలా వచ్చి <laughs> కింద కూర్చొని మరీ పూస్తూ ఉన్నారండి. చాలా సరదాగా అనిపించింది. ఇంకా లాస్ట్కి నేను మా ఆయన కూడా బాగా ఎంజాయ్ చేసాము. వాటర్ అట్లా పోసుకుంటా, వాటర్ అమ్మాయి మీద పోస్తా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఇలాంటి మెమరీస్ అన్నీ స్టోర్ అవ్వాలంటే ఖచ్చితంగా వీడియో తీసుకోవాలి కదా, అందుకని నేను ఎవ్రీ బిట్ వీడియో తీసానండి. సో చివరి దాకా చూడండి. మా సైడ్ అయితే హల్దీ సరదాగా ఇలా చేసుకున్నాము. యాక్చువల్లీ మా సాంప్రదాయంలో అయితే ఇలా చేయి చేయరంట, బట్ నేనే చేపించాను. ఇంకా అందరం కలిసి అయితే ఇలా పూసేసామండి. బయట అయితే బాగా బ్యాండ్ బాజాలు, సంగీతులు, భారత్లు అని చెప్పి బాగా చేసుకుంటారు. మాకు అంత టైం లేదు కాబట్టి సింపుల్గా నీట్గా అంతా బాగా చేసుకున్నాం అనమాట.
ఇంకా అందరు లైన్ వైజ్గా గంధం పూసినాకైతే నేను, మా బుడ్డోడు, మా చెల్లి అందరం కలిసి అయితే ఇలా పూల వర్షం కురిపిస్తూ ఉన్నాం మా చెల్లి మీద. సో చాలా బాగా వచ్చింది ఆ క్లిప్స్ మాత్రం. పూలు సరదాగా అనిపించిందండి మాకైతే. మీరు ఇలా ఎంజాయ్ చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ నుంచి వాయిస్ ఇవ్వను, మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. మేము ఎలా ఎంజాయ్ చేస్తామో మీరే చూసేయండి. ఇంకా పూలు అలా వేసుకోవటం అయిపోయినాక ఇంకా హల్దీ స్నానం అనమాట. ఆ బిందె నేను మొయ్యలేకపోయానండి. రాగి బిందె కదా, అందులోనూ ఫుల్ ఆఫ్ వాటర్ ఉన్నాయన్నమాట. సగం కూడా పట్టలేదు, మా వాళ్ళు నిండా పట్టి పెట్టారు. ఇంకా అందుకని మా పిన్ని హెల్ప్ చేసింది కొంచెం. అది బిందె నేను మొయ్యలేకపోయాను, ఆ క్లిప్ సరిగా రాలేదని చెప్పి నేను మళ్ళీ పోసాను. దాని తర్వాత జల్లెడ పట్టుకొని అందరు నీళ్ళు పోస్తూ ఉన్నారు. మా పిన్ని పోసినాక మేము పోసామన్నమాట. ఇదైతే చాలా థ్రిల్లింగ్ అనిపించింది, బాగుంది. ఇంకా అందరు మేము పోస్తామంటే మేము పోస్తామని ఒకరినొకరు కొట్టుకుంటా ఉన్నారండి బాబోయ్. అది మామూలు సందడి కాదు, మామూలు హడావిడి కాదు అసలు. అందుకనే నేను ఫస్ట్ పోసినాక ఇంకెవరైనా పోసుకోండి అని చెప్పి నేనైతే ముందు వచ్చి పోసేసాను. ఆ తర్వాత ఇంకా మా ఆయన, నేను, మా బుడ్డోడు అందరం కలిసి పోసామన్నమాట. ఫోటోగ్రాఫర్ అంకుల్ ఏమో జంట జంటలుగా వచ్చి పోయండి అమ్మా అంటారు. నేను మా ఆయన పోద్దామని ఫిక్స్ అయిపోతే మా ఆయన ప్లాన్ వినేసి పారిపోతున్నాను అనమాట. నేనేమో మా ఆయన పట్టుకుంటా ఉన్నాను, రండి పోద్దామంటే తనేమో పారిపోయాడు. ఇంకా లాస్ట్కి ఏదో వచ్చేసి ఒప్పించి నేను మా ఆయనతో పోసామన్నమాట. సో ఎవరు పోసినా ఎంత పోసినా లాస్ట్కి నేను మా ఆయన పోస్తుంటే ఆ కిక్కే వేరనిపించింది, చాలా బాగా అనిపించింది.
నాకు మా ఆయనకి హైట్ ప్రాబ్లం వచ్చి అటు సరిపోవట్లేదండి, అందుకనే ఇటు అటు షిఫ్ట్ అయ్యామన్నమాట. సో నేను ఇటు వచ్చేసరికి నేను మా ఆయన బాగా కనపడుతున్నాము. అటు వెళ్తుంటే తను బిందె పట్టుకొని పోస్తున్నాను కదా, సో నేను కనిపించట్లేదని చెప్పి ఇలా షిఫ్ట్ అయిపోసాము. ఇంక అంతేనండి ఈ వ్లాగ్ అయితే. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన కామెంట్స్ నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానికి రిప్లై అయితే ఇస్తాను.
ఇంకా లాస్ట్కి ముగ్గురం కలిసి మా చెల్లి మేనైతే కుంభమేళం చేసామన్నమాట. వాటర్తో తట్టుకోలేకపోయింది ఆ పిల్ల మాత్రం, ఎందుకంటే చాలాసేపు నుంచి వాటర్తో నానిపోయింది కదా, చలి పెడుతుందంట, ఇంకా అందుకనే ఆపేసామండి. సో దీని నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇంకా మెహందీ ఫంక్షన్ వ్లాగ్ అనమాట. సో ఆ వ్లాగ్ అయితే ఇంక రేపే పెట్టేస్తాను, అంతలోపు ఉంటాను. ఇక్కడ దాకా వచ్చి వీడియో చూసినందుకు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. See you soon, bye bye.